అన్ని పార్టీల ఎంపీల సమావేశానికి praja bhavan సిద్ధమైంది. కేంద్రంలో పెండింగ్ సమస్యల సాధన ఎజెండాగా మరి కాసేపట్లో సమావేశం జరగబోతుంది. తెలంగాణ Deputy CM Bhatti Vikramarka అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించనున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కు ఫోన్ చేసి స్వయంగా ఆహ్వానించారు Deputy CM Bhatti Vikramarka. విభజన సమస్యలు, కేంద్రం నుంచి పెండింగ్ లో ఉన్న నిధులపై పార్లమెంట్లో చర్చించే విధంగా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. అన్ని పార్టీల ఎంపీల సమావేశానికి praja bhavan సిద్ధమైంది. కేంద్రంలో పెండింగ్ సమస్యల సాధన ఎజెండాగా మరి కాసేపట్లో సమావేశం జరగబోతుంది. తెలంగాణ Deputy CM Bhatti Vikramarka అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించనున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కు ఫోన్ చేసి స్వయంగా ఆహ్వానించారు Deputy CM Bhatti Vikramarka. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కేంద్రం నుంచి నిధులు రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు all party meeting కూడా ఏర్పాటు చేసింది. ఇక ఎంపీలకు అందరికీ కూడా ఆహ్వానం పంపింది. ప్రధానంగా బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్కి స్వయంగా Deputy CM Bhatti Vikramarka ఫోన్ చేశారు. ఆ సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి కూడా ఆయన కోరడం జరిగింది. ఈ మేరకు వాళ్ళ నుంచి కూడా ప్రతిస్పందనగా తాము పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటాం, కేంద్రం అంటే కేంద్ర పార్టీ అనుమతితో తాము వస్తామని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఇక బీజేపీ ఎంపీలు కానీ మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ ఈ రోజు సమావేశానికి వస్తారా రారా అన్న అంశానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇక ఈ రోజు ప్రధానంగా కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కేంద్రం నుంచి ఆమోద ముద్ర వేసే విధంగా పార్లమెంట్ లో తమ గలం విప్పాలని చెప్పేసి ఎంపీలకు అందరు కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లే విధంగా ఈ రోజు ఎజెండానైతే రూపొందించారు. ఆ ఎజెండాకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంపీలకు వివరించారు. కానీ దానికి సంబంధించి ఒక ఇప్పటికి బీజేపీ ఎంపీలకు సంబంధించి అయితే ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే రాలేదు. మరి వస్తారా రారా అనేది అయితే చూడాలి. ప్రధానంగా విభజన హామీలకు సంబంధించి కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయింది. కేంద్రం నుంచి కూడా ఆ హామీల అమలు హామీ ఇచ్చారు, కానీ పెండింగ్ లోనే ఉన్నాయి ఇంకా కూడా.
ఇప్పటికైనా ఆ అంశాలను కేంద్రం దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా వాటిని సాధించుకునే దిశగా ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా బీజేపీ ఎంపీలను కూడా భాగస్వాములను చేసి త్వరగా వాటిని పూర్తి చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఆ మేరకే ఈ రోజు ఈ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. 11 గంటలకు ప్రజాభవన్ లో సమావేశం అయితే జరగబోతుంది. ఇటు బీజేపీ ఎంపీలతో పాటు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. మరి బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు కూడా వస్తారా లేదా అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ కూడా ఉన్నారు. ఆయన కూడా మరి ఈ రోజు సమావేశానికి హాజరయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీ కేంద్రంతో దూకుడుగా కాకుండా కేంద్రంతో సానుకూలంగా సమస్యలు కావచ్చు, లేకపోతే పెండింగ్ లో ఉన్నటువంటి వాటికి నిధులు సమకూర్చుకునే దిశగా ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొత్త ప్రాజెక్టులకు ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటుంది. అందులో భాగంగా మెట్రో రైల్ విస్తరణ కావచ్చు, Musi river development project, RRR రెండో దశ, వీటన్నిటికి సంబంధించి కూడా కేంద్రం నుంచి ప్రత్యేక ఫండ్ కావాలని చెప్పేసి ఇప్పటికే రేవంత్ రెడ్డి కేంద్రాన్ని అయితే కోరడం జరిగింది.
Okay.
కేంద్రం బడ్జెట్ లో వాటికి సంబంధించి నిధులైతే కేటాయించలేదు. ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ ఎంపీలను కలుపుకొని వెళ్లి కేంద్రాన్ని అడగాలి, పార్లమెంట్ లో ఆ అంశాలను ప్రస్తావించాలి అనే దిశగానే ఈ రోజు ఎజెండా ఉండబోతుంది. వరలక్ష్మి.